నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్ తీసుకుంటే, హైడ్రా పేరుతో దోపిడీ, జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ కు ఓటేస్తే మీ ఇల్లు కూల్చడానికి లైసెన్స్ ఇచ్చినట్టే. కాంగ్రెస్ అహంకారానికి ఓటుతో బుద్ధి చెప్పాలి. ఓటు వేయకపోతే సంక్షేమ పథకాలను ఆపేస్తామని కాంగ్రెస్ నేతలు బెదిరిస్తున్నారు. జూబ్లీ హిల్స్ నుంచే బీఆర్ఎస్ జైత్రయాత్ర. నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో BRS working president KTR. Telangana రాష్ట్రంలోని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో గత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆరోగ్యం బాగలేకపోయి హాస్పిటల్లో ఉండి ఏఐజీ హాస్పిటల్లో ఆయన మృతి చెందారు. ఇదందరూ అందరికీ తెలిసిన విషయమే. సో ఈ నేపథ్యంలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ రాబోతుంది అతి త్వరలో. కాకపోతే నవంబర్ డిసెంబర్ ఎండింగ్లో ఎలక్షన్ రావచ్చు, ఇంకా నోటిఫికేషన్ రాలేదు. సో ఈ ఎలక్షన్ వచ్చే ముందు చాలా హంగామాలు జరుగుతున్నాయి. ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి అజరుద్దీన్ గారికి టికెట్ వస్తుందని అనుకున్నాం, లేకపోతే ఫేరోజ్ ఖాన్ గారు నాకు కూడా టికెట్ కావాలన్నారు, ఫహీం ఖురేషి, విజయారెడ్డి గారు, పీజీఆర్ కూతురు విజయారెడ్డి గారు, అండ్ చాలామంది పోటీలో ఉన్నారు ఈ టికెట్ కోసం, ఫహీం ఖురేషి గారు. సో ఈ నేపథ్యంలో నవీన్ యాదవ్ కూడా కాంగ్రెస్ నుంచి పోటీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో మళ్ళా అజారుద్దీన్కి ఎమ్మెల్సీ పదవి మొన్న ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్సీ కోసం ఆయన ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యింది. మళ్ళీ నవీన్ యాదవ్ పేరు అయితే ఇప్పుడు గట్టిగా వినిపిస్తుంది, నవీన్ యాదవ్కి జూబ్లీహిల్స్ టికెట్ రావచ్చు అని. కానీ నిన్న మొన్న ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది దానం నాగేందర్ గారు నేను పోటీ చేస్తా, ఖైరతాబాద్కి నా రాజీనామా చేసి జూబ్లీహిల్స్ని పోటీ చేస్తుంది. ఖైరతాబాద్ రాజీనామా ఎందుకు చేస్తారు, జూబ్లీహిల్స్కి ఎందుకు వస్తారు, అసలు రాజీనామా ఎందుకు చేస్తారు, మళ్ళీ ఎంపీకి పోటీ చేశారు, మళ్ళీ జూబ్లీహిల్స్కి ఎందుకు వస్తారు, జూబ్లీహిల్స్లో ఎంతమంది నాయకులు ఇప్పుడే కట్టుకుంటున్నారు, నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలి, మళ్ళీ మీరు వస్తామంటారు. సరే, ఏదేమైనా కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి ఉన్న ఈ సమస్య, 10 మంది ఒక టికెట్కి 20 మంది పోటీలో ఉంటారు. అధిష్టానం అయితే గుడ్ డిసిషన్, మంచి డిసిషన్ తీసుకుంటుంది. ఎవరికి నిలబెట్టాలో గెలుపు గుర్రం ఎవరో అధిష్టానానికి తెలుసు, రాహుల్ గాంధీ గారికి తెలుసు, revanthreddy గారికి కూడా తెలుసు. సో ఈ నేపథ్యంలో నిన్న బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఒక మీటింగ్ చేశారంట. సో దాంట్లో చెప్పారంట, జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ కు ఓటేస్తే మీ ఇల్లు కూల్చడానికి లైసెన్స్ ఇచ్చినట్టే. సో అధికారం ఉన్నదనే అహంకారంతో పేదలను కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటున్నది. కారు గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డిని అహంకారాన్ని బొందబెట్టాలి. గణేష్ నిమజ్జనానికి ట్యాంక్ బండ్ వెళ్లిన సీఎం రేవంత్ ప్రజలు ఏం మాత్రం పట్టించుకోలేదు. ప్రభుత్వంతో ప్రజలు డిస్కనెక్ట్ అయ్యారనడానికి అదే నిదర్శనం. అదే సమయంలో కేటీఆర్ కు మద్దతుగా కారు గుర్తుకు ఓటేస్తే చల్ దేఖ్లేంగే పాట ట్యాంక్ బండ్ పై మార్మోగడంతో మళ్లీ kcr రావడం పక్కా అని తేలిపోయింది. పాటలు పెట్టి ట్యాంక్ బండ్ పై దేఖ్లేంగే అని పాట పెట్టి పార్టీ మళ్ళా అధికారంలో వస్తుంది అంటే 2023లో జరిగింది ఇదే. దేఖ్లేంగే పాట పెట్టి దేఖ్ లియా సబ్, క్యా హువా పబ్లిక్ క్యా కరీ క్యా నహీ కరీ, పబ్లిక్ దేఖ్ లేంగే దేఖ్ లేంగే అన్నారు. మా పబ్లిక్ అందరు మీకు దేఖ్లీ, ఆ తర్వాత మంచి రిజల్ట్ ఇచ్చింది. पब्लिक देख लिए नहीं, पब्लिक को आप देख लिए, वो गाना आपको बता दिया। फिर टैंक बंड पे वो गाना लगाने के बाद देख लेंगे बोले तो एक दो आदमी, तीन आदमी, 10 आदमी गाना लगाने से पब्लिक में पार्टी आने वाली नहीं है। సో ktr గారు సారీ, దేఖ్ లేంగే పాట పెట్టినంత మాత్రాన మళ్ళా జూబ్లీహిల్స్లో గెలుస్తాం, తెలంగాణలో పార్టీ అధికారంలో వస్తుందనే పిచ్చి ఆలోచన నా దృష్టిలో. కాంగ్రెస్ అహంకారానికి ఓటుతో బుద్ధి చెప్పాలి, ఓటు వేయకపోతే సంక్షేమ పథకాలను ఆపేస్తామని కాంగ్రెస్ నేతలు బెదిరిస్తున్నారు. ఈ చిన్న మాట మర్చిపోయాను నేను. గణేష్ నిమజ్జనానికి ట్యాంక్ బండ్ పై వెళ్లిన సీఎం రేవంత్ ప్రజలు ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రభుత్వంతో ప్రజలు డిస్కనెక్ట్ అయ్యడానికి ఇదే నిదర్శనం. సరే, నేను బీఆర్ఎస్ పార్టీ వర్కర్ని కాదు, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మాట్లాడను, బీఆర్ఎస్కి కూడా మద్దతు మాట్లాడను. ఇక్కడ చిన్న విషయం మనం గమనిస్తే ట్యాంక్ బండ్ పై revanthreddy గారు వెళ్తే పబ్లిక్ పట్టించుకోలేదు అన్నారు. ఇక్కడ పబ్లిక్తో డిస్కనెక్షన్ అయ్యారు అనేది ఓపెన్గా తేలుతుందని అన్నారు. 9 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏ రోజైనా kcr గారు ట్యాంక్ బండ్ పై వెళ్ళారా? 9 సంవత్సరాలు నిమజ్జనం జరిగింది. 9 సంవత్సరాలు ఏ సంవత్సరమైనా నిమజ్జనంకి వెళ్ళారా? హెలికాప్టర్ నుంచి పూల వర్షం కురిపించారు. అదే హెలికాప్టర్ నుంచి మళ్ళీ ట్యాంక్ బండ్ చుట్టుపరిధిలో చుట్టుపక్కల మొత్తం ఏం జరుగుతుంది, నిమజ్జనం ఎలా జరుగుతుంది కూడా ఒకసారి చూసినట్టు నాకు గుర్తు, 1-2 సార్లు. మళ్ళీ డైరెక్ట్ ఇంటరాక్షన్ పబ్లిక్తో భూమి మీద వచ్చి నేలపై వచ్చి పబ్లిక్తో చూసింది ఎవరు? ఆన్ గ్రౌండ్ ఎవరు ఉన్నారు? kcr గారు ఉన్నారా, revanthreddy గారు ఉన్నారు? సో మళ్ళీ నాకు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని సున్నం వేయకండి, ఇదే చూసుకోండి. ఇక్కడ ఓపెన్గా నమస్తే తెలంగాణ పేపర్ చెప్తుంది చూడండి. గణేష్ నిమజ్జనానికి ట్యాంక్ బండ్ పై వెళ్ళిన సీఎం రేవంత్ ప్రజలు ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రజలు పట్టించుకున్నారా లేదా అనేది పక్కన పెట్టండి. He came on the ground or not. హెలికాప్టర్లో ఎవరు ఉన్నారు, రోడ్డు మీద ఎవరు ఉన్నారు అనేది చూసుకోండి. దేఖ్లేంగే పాట పెట్టినంత మాత్రాన ktr గారు ప్రభుత్వం మళ్ళీ వస్తుందని అనుకోవడం is very bad. Hydraa పేరుతో కోట్ల రూపాయల దోపిడీ జరుగుతున్నదని బిల్డర్లు దగ్గర దోచుకున్న అవినీతి సొమ్మును ఉప ఎన్నికల్లో పంచి గెలవడానికి సీఎం revanthreddy కుట్ర చేస్తున్నారని BRS working president K Taraka Rama Rao తీవ్ర ఆరోపణలు చేశారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పొరపాటున ఓటు వేస్తే తమ ఇండ్లను కూల్చివేయడానికి అనుమతి ఇచ్చినట్టేనని హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన 22 నెలల్లో ప్రజలకు ఒక్క మంచి పని కూడా చేయని ముఖ్యమంత్రి revanthreddy జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలిచేందుకు అడ్డదారులు తొక్కుతున్నారని మండిపడ్డారు. బుధవారం తెలంగాణ భవన్లో నిర్వహించిన Jubilee Hills Rahmat Nagar division BRS party కార్యకర్తల సమావేశంలో ktr మాట్లాడుతూ అరచేతిలో వైకుంఠం చూపించి అధికారం చేపట్టి అహంకారంతో వ్యవహరిస్తున్న కాంగ్రెస్ సర్కార్కు ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. తమకు ఓటు వేయకపోతే సంక్షేమ పథకాలను ఆపేస్తామంటూ ప్రజలను కాంగ్రెస్ నేతలు బెదిరిస్తున్నారని ఆరోపించారు.
సో కాంగ్రెస్ నేతలు ప్రజల్ని బెదిరిస్తున్నారంట, తమకు ఓటేయకపోతే సంక్షేమ పథకాలు ఆపేస్తామని. ఇప్పుడు ఏం సంక్షేమ పథకాలు వస్తున్నాయి? ఇంకా సంక్షేమ పథకాలే స్టార్ట్ అవ్వలేదు. 200 యూనిట్ అయితే అందరికీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో అందరికీ వస్తుంది. అండ్ బస్సు ఫ్రీ అయితే స్కీమ్ నడుస్తుంది. ఇంకేమైతే సంక్షేమ పథకాలు స్టార్ట్ కాలేదు నా దృష్టిలో. మళ్ళీ ఆపేస్తామని ఏం చెప్తున్నారు? అసలు స్టార్టే కాలేదు సంక్షేమ పథకాలు. ఆపదలు ఉన్నప్పుడు మాగంటి గోపీనాథ్ కుటుంబం నియోజకవర్గ ప్రజలను ఆదుకున్నదని, ఇప్పుడు ఆపదలో ఉన్న ఆయన కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నదని చెప్పారు. రేవంత్ రెడ్డి బీజేపీ ముఖ్యమంత్రి అని, ప్రధాని మోదీ కనుసనకంలో పనిచేస్తున్న విషయమని ముస్లిం మైనార్టీలు గ్రహించాలని కోరారు. కాంగ్రెస్ సర్కారులో ఒక్క ముస్లిం మైనార్టీ అయినా మంత్రిగా ఉన్నారా అని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో లబ్ధి కోసమే అజారుద్దీన్ను ఎమ్మెల్సీగా ఎంపిక చేసిన మాట వాస్తవం కాదా అని నిలదీశారు. ఇందిరమ్మ రాజ్యం అంటే కూల్చడమేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టడమేనా అని ktr ప్రశ్నించారు. కాంగ్రెస్ లో చేరలేదన్న అక్కసుతోనే బీఆర్ఎస్ కార్యకర్త సర్దార్ ఇంటిని కూల్చివేస్తూ ఆయన ఆత్మహత్య చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైడ్రా తన ఇంటిని కూలగొడుతున్న భయంతో కూకట్పల్లిలో బుచ్చమ్మ అనే మహిళ ప్రాణాలు తీసుకున్నదని గుర్తు చేశారు. డబ్బున్న పేదల జోలికి మాత్రం హైడ్రా పోవడం లేదని విమర్శించారు. దుర్గం చెరువులో ఎఫ్టీఎల్ అక్రమంగా ఇల్లు కట్టుతున్న రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటిని కూల్చే దమ్ము హైడ్రాకు ఉన్నదా అని ప్రశ్నించారు. అధికారం ఉన్నదనే అహంకారంతో పేదలను కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటున్నదని విమర్శించారు. కారు గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి అహంకారాన్ని ఉందబెట్టాలని జూబ్లీహిల్స్ ప్రజలకు ktr పిలుపునిచ్చారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా తమ అసమర్థతను అప్పులపై నెట్టి తప్పించుకోవాలని చూస్తున్న కాంగ్రెస్ ను ప్రజలు తీవ్రంగా ద్వేషిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ భావాజాలానికి వ్యతిరేకంగా రేవంత్ క్లాస్ గా కనిపించే మాస్ లీడర్ గోపీనాథ్ అంట. సార్, గోపీనాథ్ గురించి అందరికీ తెలుసు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపీనాథ్ క్లాస్ గా కనిపించే మాస్ లీడర్ అని ktr అభివర్ణించారు. సొంత ఖర్చుతో అనేక పెద్ద పెద్ద కార్యక్రమాలు నిర్వహించేశారని, ప్రతి బతుకమ్మ పండుగకు ఆడబిడ్డలకు పట్టుబట్టలు పెట్టేవారని గుర్తు చేశారు. తన ఇబ్బందులను గోపీనాథ్ ఎన్నడూ తమతో పంచుకోలేదని అన్నారు. తన అనారోగ్య సమస్యను కూడా ఎప్పుడూ ఎవరి వద్ద ప్రస్తావించకుండా ఉంచారని తెలిపారు. రాజకీయ నాయకులు జీవితాలు బయటకి కనిపించేలా ఉండవన్న సంగతి గోపీనాథ్ కుటుంబాన్ని చూస్తే అర్థమవుతుందని తెలిపారు. ఎవరి ఊహించని ఉప ఎన్నిక ఇదని, గోపీనాథ్ హఠాత్తుగా దూరమవుతారని అనుకోలేదని అన్నారు. 200 గజాల చిన్న ఇంట్లోనే ఆయన నివసించేవారని, ఆయన ఇద్దరు బిడ్డలు కూడా ఇంకా సెటిల్ కాలేదని పేర్కొన్నారు. జూబ్లీ హిల్స్ లో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకొచ్చి ఆదుకునేవారని తెలిపారు. నియోజకవర్గంలో ఒకచోట 5 ఎకరాల ఖాళీ స్థలం ఉంటే ప్రభుత్వ కార్యక్రమాలకు వినియోగించాలని సూచించారని గుర్తు చేశారు. ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేసిన గోపీనాథ్ కుటుంబానికి జూబ్లీ హిల్స్ ప్రజలు అండగా నిలబడ్డాలని విజ్ఞప్తి చేశారు. సో మాగంటి గోపీనాథ్ ఒక క్లాస్ గా కనిపించే మాస్ లీడర్.
మంచి లీడర్. కేవలం 200 గజాల్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆయన ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ మా పార్టీకి తెలియకుండా ఇప్పటివరకు పార్టీలో పనిచేశారు. మాగంటి గోపీనాథ్ ఒక మంచి లీడర్. మళ్ళా మాగంటి గోపీనాథ్ కుటుంబం ఇప్పుడు ఆపదలో, మీకు ఆపదలో, ప్రజా నియోజకవర్గ ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు మాగంటి గోపీనాథ్ గారు ఆదుకున్నారు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి కుటుంబం ఆపదలో ఉన్నప్పుడు ఆయన కుటుంబాన్ని ఆదుకోండి, ఓటేయండి బీఆర్ఎస్ పార్టీకి అని ktr గారు నిన్న చెప్పారంట. సో చూద్దాం జూబ్లీహిల్స్ ప్రజలు ఏం చేస్తారు, ఎవరికి ఓటేస్తారు అనేది చూద్దాం. ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది ఇంతటితో ముగిద్దాం. Good morning Telangana with Jilani ప్రోగ్రామ్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి J24 న్యూస్ని. మరియు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి మా వీడియోస్ ఫార్వర్డ్ కూడా చేయండి. ప్రజా సమస్యలు పరిష్కరించడం అనే ఆ ఎజెండాతోనే మేము ముందుకు వచ్చాం, ఆ ఎజెండాతోనే ఉంటాం. మమ్మల్ని ఆదరించాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నా. J24 news ఒక మంచి స్థాయికి తీసుకెళ్తారనే నమ్మకంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. ఆ నమ్మకం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. నాకు సహకరించాలని మీరందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. ఖుదాఫీస్.